ప్రస్తుతం మనతో మాట్లాడడానికి పల్లె రవికుమార్ గౌడ్ అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాళేశ్వరం ప్రాజెక్టును ఒక బూచిగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాళేశ్వరం సంబంధించి అది కూలేశ్వరం అంటూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. ఎట్లా చూస్తారు ఇది?
సోదరా, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కుంగిపోయింది, కొట్టకపోయింది అని చెప్పి ఎవడన్నా మాట్లాడితే తెలంగాణలో అంతకంటే అజ్ఞాని ఎవడు లేడు, అంతకంటే దుర్మార్గుడు కిరాతకుడు ఇంకెవ్వడు లేడు. తెలంగాణ సమాజం అంటే బాధ్యత లేనటువంటి వాడు, తెలంగాణ రైతాంగం గోస అంటే, తెలంగాణ రైత ప్రజల ఆర్తి అంటే కష్టం సుఖ దుఃఖము తెలియనటువంటి వాడు మాట్లాడేటటువంటి మాట. కాళేశ్వరం పుట్టుకేంది, కాళేశ్వరంకు రూప రూపకల్పన ఎందుకు జరిగింది? డెబ్బై సంవత్సరాల ఉమ్మడి రాష్ట్ర పరిపాలనలో తెలంగాణ గోస పెట్టి తెలంగాణ గోదావరి కృష్ణానదులు పరవళ్ళు దుక్కుతున్నా కూడా తెలంగాణ కరువు కాటకాలతోటి కష్టాలతోటి దుఃఖం పడని దుఃఖం లేదు, పడని గోస లేదు. నలభై ఐదు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారండి. ఇదే కాంగ్రెస్ యాభై ఐదేళ్లు ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించింది. వాళ్ళ బీ టీం తెలుగుదేశం పార్టీ పదిహేను సంవత్సరాలు పరిపాలించింది. అంటే దాదాపు డెబ్బై ఏళ్ళు వీళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి తెలంగాణని అరిగోస పెట్టి రైతాంగాన్ని ఉసురు పోసుకున్నటువంటి వాళ్ళు. దానికి చరమగీతం పాడాలి అన్న ఉద్ద సంకల్పంతో కేసీఆర్ గారు ఒక ఉక్కు సంకల్పంతో, ఒక తపనతోటి, ఆరాటంతో, ఒక తపస్సులాగా చేసి కాళేశ్వరం రూపకల్పన చేసిండ్రు. ఎస్, అందుకే మూడున్నర సంవత్సరాల రూపకల్పన చేసి మొదలుపెట్టిన మూడున్నర సంవత్సరాల కాలంలోనే యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రజలకు వినియోగంలోకి తెచ్చిండు కేసీఆర్ గారు.
అంటే నిపుణులు
అయితే అయితే దాంట్లో ఒక్క సాంకేతికంగా మేడిగడ్డ రిజర్వాయర్లో ఎనభై ఐదు పిల్లర్లు ఉంటే, పియర్స్ ఎనభై ఐదు పియర్స్ ఉంటే ఒక రెండు కుంగిపోయింది, చిన్న సమస్య, సాంకేతిక సమస్య వచ్చింది. వాటిని సరిదిద్దే పని చేయకుండా సరిదిద్దే పని చేయకుండా మరమ్మతులు చేస్తే మరమ్మతులు చేసి పూర్తి యథావిధిగా ఉపయోగించుకునేటువంటి ప్రాజెక్ట్ అది. వాళ్ళ దాన్ని పక్కకు పెట్టి కేవలం ఒక్క మేడిగడ్డ బ్యారేజ్లో రెండు పిల్లర్లు కుంగిపోతే మేడిగడ్డ లాంటి వంద ప్రాజెక్టుల సమాహారం కే కాళేశ్వరం వాటంతా కుంగిపోయింది, కూపోయింది చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి రాజకీయ రాజకీయ కుట్రకు తెరదేసి చిల్లర బుద్ధితోటి వంకర బుద్ధితోటి కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలన్నటువంటి రాజకీయ ప్రతీకారం తప్ప మరి ఇంకేమీ లేదు. ఆఖరికి దాన్ని పీసీ ఘోష్ కమిషన్ పేరిట కూడా అటువంటి చిల్లర బుద్ధి చూపిస్తుంది తెలంగాణ గవర్నమెంట్, ముఖ్యమంత్రి, ఆయన మంత్రివర్గం. ఇంకేం మాట్లాడతాం వాళ్లకు?
అంటే కేబినెట్ తోటి చర్చించకుండా స్వయంగా దాని గురించి కూడా ప్రస్తావన తీసుకొచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిరంటూ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు.
క్యాబినెట్లో చర్చించలేదని చెప్పి ఎవడన్నా మాట్లాడితే బుద్ధి జ్ఞానం విజ్ఞత లేనటువంటి వాడే.
క్యాబినెట్లో చర్చించకుండా ఇంత పెద్ద పని అవుతుందా? ఒక్కసార్లు కాదు, ఐదు సార్లు కాళేశ్వరంకి సంబంధించి ఐదు క్యాబినెట్ సమావేశాల్లో చర్చించడం జరిగింది. ఐదు క్యాబినెట్ మంత్రివర్గ సమావేశాల్లో చర్చించడం జరిగింది. క్యాబినెట్లోనే కాదు, నిండు అసెంబ్లీలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి, నదీ జలాల వినియోగం సంబంధించి, రీ ఇంజనీరింగ్ సంబంధించి మూడున్నర గంటల పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషను అద్భుతంగా చెప్పి ఇవాళ దేశంలో ఏ ఏ ముఖ్యమంత్రి చేయలే అసెంబ్లీలో. తెలంగాణ శాసనసభకు, శాసన మండలికి, ప్రజాప్రతినిధులకు తెలియాలి, అత్యున్నత సభలు ఇవి తెలియాలని చెప్పేసి అక్కడ మాట్లాడిండు. ఆ రోజు అన్ని పార్టీలు ఉన్నాయి, అన్ని పార్టీలతో అన్ని పార్టీలు ఉన్నాయి, అన్ని పార్టీలను కూడా అభిప్రాయం చెప్పమని చెప్పిండ్రు. అన్ని కమ్యూనిస్టు పార్టీలు చెప్పినాయి, బీజేపీ చెప్పింది, ఎంఐఎం చెప్పింది. కానీ ఇవాళ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి సత్యహరిచంద్రుడి మాటలు మాట్లాడుతున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉండి అసెంబ్లీలో ఉండి కూడా మేము ప్రిపేర్ అయి రాలేదని చెప్పేసి పారిపోయినటువంటి వాడు ఇవాళ వచ్చి సత్యహరిచంద్రుడు మాటలు మాట్లాడుతున్నాడు. ఆ రోజు ఎందుకు చెప్పలే? అసెంబ్లీలో మాట్లాడలేదా? క్యాబినెట్లో మాట్లాడలేదా? అంటే ఆఖరికి గింత అబద్ధాలు మాట్లాడతారా? అబద్ధాలకు కూడా ఒక హద్దు ఉండాలి. హద్దు లేకుండా కేవలం ఆ దాన్ని ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ గోదావరి జలాలని చంద్రబాబు నాయుడు కోసం, నరేంద్ర మోడీ కోసం తాకట్టు పెట్టడం కోసం, పా గోదావరి నదిని కిందికి పారించి తమిళనాడు దాకా తీసుకుపోవడం కోసం చేసేటటువంటి కుట్ర తప్ప కాళేశ్వరం మీద మరి ఇంకేమీ లేదు. చెప్పేది ఢిల్లీలోనేమో వీళ్ళు మేము కాంగ్రెసు బీజేపీ ప్రధాన ప్రత్యర్థులు అని మాట్లాడుతూ, తెలంగాణలో మాత్రం ఒక్కటయ్యి ఇవాళ కేసీఆర్ని టార్గెట్ చేస్తుంది, ఇంకేదో చేయాలని చూస్తుంది. కాళేశ్వరంని కూలేశ్వరం అంటారు, కాళేశ్వరం ఇంకేదో అంటారు. ఆడ ఖర్చు అయింది తొంభై నాలుగు వేలు కట్టలంటే లక్ష కోట్లు తిన్నారన్న దగ్గరనే వాళ్ళ వంకర బుద్ధి ఏందో, వాళ్ళకున్నటువంటి దుర్త దుష్ట బుద్ధి ఏందో తెలిపోయింది. ఇంకేముంటుంది దానికోసం? రేపు వీటన్నిటిని కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలంగాణ ప్రజాక్షేత్రంలో ఆరు వందల యాభై ఐదు అరవై ఐదు పేజీల నివేదిక ఇస్తేనే ఇవన్నీ అబద్ధాలే, అన్ని అబద్ధాలతో మాట్లాడుతాం.
నిపుణులు వద్దన్నా కూడా కాళేశ్వరం కట్టిరంటూ కూడా
ఇవాళ ఫస్ట్ నిజాయితీ ఉంటే ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదిక ఇస్తే పీసీ ఘోష్ అరవై పేజీలు మీరు ప్రిసైజ్ చేసేదండి. దాన్ని ఆ నివేదికని యాజ్ it ఈస్గా పబ్లిక్ డొమైన్లో పెట్టండి, ప్రజల ముందు పెట్టండి, ఎమ్మెల్యేలకు ఇవ్వండి, ఎంపీలకు ఇవ్వండి, రాజకీయ పార్టీలకు ఇవ్వండి, అది చర్చిద్దాం, చేద్దాం. దాంట్లో కూడా P C commission, P C Ghosh commission నిజాయితీగా నివేదిక ఇచ్చిందా? మీ ఒత్తిళ్లకు మీ మీ మీరు పెట్టినటువంటి దానికి మీరు ఇచ్చిన తప్పుడు సమాచారంతో నివేదిక ఇచ్చిందా అన్నది కూడా తెలుద్దాం ప్రజలు. ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా దీనికి సంబంధించిన తెలంగాణ ఆర్తి, తెలంగాణ గోస, తెలంగాణ దుఃఖాన్ని తీర్చడం కోసం తీసుకు తీసుకువచ్చినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎప్పటికీ అది తెలంగాణ జీవనాడి లాంటి ప్రాజెక్టు. ఆ తెలంగాణ జీవనాడిని చంపేస్తామంటే దానికోసం తనలాడినటువంటి వాళ్ళం, పొట్లాడినటువంటి వాళ్ళం, మీ చేసే చేష్టలు కూరుకుంటాం అనుకుంటున్నా. బరాబర్ ఆ రోజు మీరు ఆ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా మీరు తెలంగాణ వ్యతిరేక శక్తులకు, తెలంగాణ దొంగలకి, తెలంగాణ దోచుకున్నటువంటి వాళ్లకు సద్దులు కట్టినటువంటి వాళ్ళే, వాళ్లకు ఆరతి పట్టినటువంటి వాళ్ళే, వాళ్ళ ఏజెంట్లుగా పనిచేసినటువంటి వాళ్ళే. ఇవాళ కూడా అదే పనిచేస్తున్నారు.
ఎస్ఎల్బీసీలో చాలా పెద్ద ఎత్తున ప్రమాదం జరిగింది. ఇప్పటి వరకు ఆరు మృతదేహాలను కూడా బయటికి తీసుకురాలే. ప్రభుత్వం దాని గురించి ఎక్కడ కూడా ప్రస్తావించట్లేదు. కేవలం కాళేశ్వరం సంబంధించి ప్రతిసారి కూడా వాళ్ళు ప్రస్తావన చేస్తూ ఏదైతే బీఆర్ఎస్ పార్టీని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లా చూస్తారు?
సోదర, బీజేపీ నీతి కూడా అక్కడ బయటపడింది కదా. మరి అక్కడ ఎస్ఎల్బీసీ కుప్పకూలిపోయింది, ఎనిమిది మంది చనిపోయినరు. రెండు నెలల తర్వాత ఇద్దరు శవాలు బయటకు వచ్చినా ఇప్పటికి ఇంకా ఆరుగురు శవాలు బయటికి రాలే. ఎన్డీఎస్సీ పోదు, ఏం చర్య తీసుకోదు. పోలవరంలో కుప్పకూలుతుంది, కొట్టకపోతుంది, డయాఫ్రమ్ వాళ్ళు కొట్టకపోతే రిపోర్ట్ చేస్తుంది, అక్కడికి ఎన్డీఎస్ఏ పోదు. బీజేపీ కాంగ్రెస్ మిలాఖత్ అయి తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయనేది ఇంతకంటే ఉదాహరణ లేదు. మీకు బీజేపీకి నిజాయితీ ఉంటే ఎస్ఎల్బీసీ మీద విచారణ చేయండి. కుప్పకూలింది, ఆరుగురు ఇంకా శవాలు దాంట్లోనే ఉన్నాయి, అది విచారణ చేయండి. పోలవరం కొట్టుకపోయింది, దాని మీద విచారణ చేయండి. మరి పోలవరం కొట్టుకపోయింది కదా, మరి ఆ పోలవరం జాతీయ ప్రాజెక్టు కదా, అది ఎవరు దాని చైర్మన్ ఎవరు? పోలవరం అథారిటీ. ఇదే మన కాళేశ్వరం ఎన్డీఎస్ఏ పేరు మీద వచ్చి విచారణ చేసినటువంటి చంద్రశేఖర్ అయ్యర్ గారే కదా. మరి ఆయనను కూడా క్రిమినల్ కేసులు పెట్టండి. జల కేంద్ర జలవనరుల మంత్రి జాతీయ ప్రాజెక్టు కదా, ఆయనను కూడా క్రిమినల్ కేసులు పెట్టండి. ప్రధానమంత్రిగా ఇక్కడ ముఖ్యమంత్రిగా కేసీఆర్ అంటున్నారు కదా, మరి ప్రధానమంత్రి కదా బాధ్యుడు, ప్రధానమంత్రి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టండి, జైలు పెట్టండి.
అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి కూడా అనేక అనుమతులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఇంత ఆరోపణలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. ఎట్లా చూస్తారు?
కేంద్ర ప్రభుత్వం పదకొండు అనుమతులు ఇచ్చింది. ఒక భారీ నీటిపారుదల ప్రాజెక్టు కట్టాలంటే ఎన్ని రకాల అనుమతులు అవసరమో అటువంటి ప్రతి అనుమతిని తెచ్చి కట్టుకున్నది. కానీ బీజేపీ నాయకులు మాత్రము కాంగ్రెస్ వాళ్ళు ఏది మాట్లాడుతుంటారు ఇక్కడ, కాంగ్రెస్కు వండే వంటకు అనుకూల, వంట వార్పుకు అనుకూలంగా ఈ మాట్లాడుతుంటారు. అది లేదు పర్మిషన్, డిపిఆర్ లేదంటాడు ఒకడు, తెలిసి తెలియక ఓడు ఆ పర్మిషన్ లేదు ఈ పర్మిషన్ లేదు. పదకొండు పర్మిషన్లు, పదకొండు రకాల అనుమతులు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వమే. సిడబ్ల్యూసి ఇచ్చింది, ఎన్ ఫారెస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇచ్చింది, ఎన్విరాన్మెంటల్ డిపార్ట్మెంట్ ఇచ్చింది. ఇవన్నీ కూడా టీఎస్సీ అల్టిమేట్గా టీఎస్సీ జలవనరుల కేంద్ర జల అల్టిమేట్ అథారిటీ ఇండియా భారీ ప్రాజెక్టులు టీఎస్సీ టెక్నికల్ అడ్వైజరీ కమిటీ అది కూడా ఇచ్చింది. ఇచ్చిన కాళేశ్వరం అనుమతి లేదంటారు. కానీ అది ఏ అనుమతులు లేకుండా కట్టినటువంటి ప్రాణహిత చేవెళ్ల మాత్రము మూడు వేల ఏడు వందల కోట్లు ప్రజా దుర్వినియోగ దుర్వినియోగం జరిగినా ఎవడికి పట్టింపు ఉండదు, ఎవడు మాట్లాడు. బరాబర్ ఇవి రెండు పార్టీలు కూడా బలుకొని చేస్తున్నటువంటి తెలంగాణ దోపిడీకి టీఆర్ఎస్ పార్టీ అడ్డంగా ఉన్నది కాబట్టి, తెలంగాణ మీద పెత్తనానికి టీఆర్ఎస్ పార్టీ అడ్డంగా ఉన్నది కాబట్టి, తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ స్వీయ పరిపాలనని విచ్ఛిన్నం చేసే కుట్రకు ఇలా నిటారుగా నిల వ్యతిరేక అడ్డంగా టీఆర్ఎస్ నిలబడింది కాబట్టి టీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా దెబ్బతీస్తే తప్ప తెలంగాణలో మన పెత్తన సాధన రెండు పార్టీలు కూడా బలుకొని చేస్తున్నటువంటి కుట్ర బరాబర్ ప్రజాక్షేత్రంలో దీన్ని తెలుసుకుంటాం, వదిలిపెట్టేదేం లేదు.